ఈరోజు వీడియోలో murukulu చూపిస్తున్నాను. ఒకే పిండితో చాలా ఈజీగా మూడు రకాల murukulu ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసుకుని పెట్టుకున్నారంటే ఒక నెల పాటైనా క్రిస్పీగా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికోసం ముందుగా నేను ఇక్కడ వెడల్పాటి ఒక గిన్నె తీసుకున్నాను. అందులోకి ఒక రెండు కప్పుల వరకు బియ్యపిండి వేసుకుని జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత రెండు కప్పుల బియ్యపిండికి ఒక అరకప్పు దాకా పుట్నాల పప్పు తీసుకుని ఈ విధంగా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని తీసుకున్నాను. రెండు కప్పుల బియ్యపిండికి అరకప్పు పుట్నాల పప్పు పిండి కరెక్ట్గా సరిపోతుంది. ఇది కూడా జల్లించుకుని వచ్చిన దాన్ని పడేసేయండి. ఆ తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కారం, చిటికేడంత పసుపు, ఇందులోనే ఒక స్పూన్ అజ్వాన, వాము అంటాం కదా, దాన్ని ఈ విధంగా అరచేతిలో వేసుకుని ఈ విధంగా బాగా నలుపుకొని వేసుకోండి. ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోని ఒక రెండు స్పూన్ల వరకు నల్ల నువ్వులు వేసుకుంటున్నాను. మీ దగ్గర నల్ల నువ్వులు కనుక లేకపోతే ఇందులోకి తెల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్నాక ఒకసారి ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. ఒకవేళ తక్కువ అనిపిస్తే అడ్జస్ట్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు వేడి వేడి నూనె వేసుకుంటున్నాను. మీకు నూనె ప్లేస్లో ఇందులోకి నెయ్యినైనా లేదా బటర్నైనా ఏదైనా వేసుకోవచ్చు. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా చేత్తో పట్టుకుని చూసారనుకోండి, ఈ విధంగా ముద్దలుగా ఫామ్ అవ్వాలండి. అప్పుడే murukulu అనేవి క్రిస్పీగా వస్తాయి. ఆ తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్న వాటర్ని వేసుకోండి. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి స్పూన్తో మిక్స్ చేసుకుని ఆ తర్వాత చేత్తో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ సాఫ్ట్గా ఉండొద్దు, అలాగని గట్టిగా కూడా ఉండొద్దు పిండి అనేది. సో ఈ విధంగా ఇలా వేలు పెట్టి చూసారనుకోండి లోపలికి వెళ్ళాలి. ఈ విధంగా కలుపుకోవాలి పిండి. కలుపుకుని ఒక ఐదు నిమిషాల పాటు నాననివ్వండి. ఆ లోపు murukulu గొట్టాలు తీసుకుని నేనైతే ఇలాగా గీతల్లాగా ఉన్న ప్లేట్ తీసుకున్నాను. తీసుకుని అందులో సెట్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి, పిండి అనేది అతుక్కోకుండా ఉంటుంది. ఆ తర్వాత చూడండి ఒక ఐదు నిమిషాలు అయిపోయింది నాకైతే. ఐదు నిమిషాల తర్వాత కొద్దిగా పిండిని తీసేసుకుని murukulu గొట్టాల్లో వేసుకుని సెట్ చేసుకోండి. ఈ పిండి కూడా ఆరిపోకుండా కవర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత ఇలా తిప్పారనుకోండి, ఈ విధంగా వస్తూ ఉంటుంది. ఇప్పుడు చూడండి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. వన్స్ హీట్ అయిన తర్వాత కొద్దిగా పిండి వేసి చెక్ చేసుకోండి, హీట్ అయిందో లేదో తెలుస్తుంది. ఆ తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా ఒత్తుకోవాలి. మరీ ఫుల్గా కాకుండా కొంచెం గ్యాప్ ఉండేలాగా ఒత్తుకోండి, ఈవెన్గా ఫ్రై అవుతుంది. ఆ తర్వాత ఇది ఇందులో నుంచి ఇలా నురుగు ఫామ్ అవుతుంది కదా, ఈ నురుగు అనేది కంప్లీట్గా తగ్గిపోవాలండి. అంతవరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు తిప్పుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని తీసుకోవాలి.
సో ఇదే విధంగా ఇంకొక విధానం కూడా చూపిస్తాను చూడండి. ఈ విధంగా చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదా, ఆ ప్లేట్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అదే విధంగా పిండిని పెట్టుకుని ఇలా సెట్ చేసుకున్న తర్వాత వేడివేడి నూనెలో వేసుకుని ఒత్తుకోవాలి. ఇది కూడా అంతేనండి, మరీ ఫుల్గా కాకుండా కొంచెం ఫ్రీగా ఫ్రై అయ్యే విధంగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు తిప్పుకుంటూ ఇందులో నుంచి బబుల్స్ అనేవి తగ్గిపోయి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా రెండు వైపులా కూడా బాగా ఎర్రగా వేగిన తర్వాత తీసేసుకోవడమే. ఆ తర్వాత ఇంకొకటి కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా స్టార్ ఉన్న ప్లేట్ తీసుకున్నాను. ఒక స్టార్ అయినా తీసుకోండి, లేదంటే త్రీ స్టార్స్ ఉన్నాయి కదా అలాంటి ప్లేట్ అయినా తీసుకుని సెట్ చేసుకోండి. సెట్ చేసుకుని ఇందులోకి పిండిని వేసుకుని సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత వేడివేడి ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది మాత్రం మంటని కొంచెం లావుగా ఉంటుంది కాబట్టి తొందరగా ఫ్రై అవ్వదు. మీడియం ఫ్లేమ్ కన్నా ఇంకా కొద్దిగా తక్కువ పెట్టుకుని ఫ్రై చేసుకోండి. అప్పుడే లోపల వరకు కూడా పచ్చివాసన లేకుండా క్రిస్పీగా వేగుతాయి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా బాగా వేగి ఈ విధంగా క్రిస్పీగా అయిన తర్వాత తీసేసుకోవడమే, అంతే. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఒక నెల రోజులైనా చాలా ఫ్రెష్గా క్రిస్పీగా ఉంటాయి. ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.